తెలంగాణ సీఎంగా బాధ్యతలు అందుకున్న తర్వాత Revanth Reddy వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. BRS సర్కార్ హయాంలో చోటు చేసుకున్న అవినీతి వ్యవహారాలపై ఫోకస్ చేసి దర్యాప్తు చేయడంతో పాటు కారు పార్టీలో కీలకమైన KTR, కేసీఆర్, హరీష్ పై ప్రత్యేకంగా నజర్ పెట్టారు. ఇంకొన్ని రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎలక్షన్స్ లో కారు పార్టీకి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వొద్దని Revanth ఫిక్స్ అయినట్టు కనిపిస్తున్నారు. దీనికోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. BRS ను మరింత వీక్ చేయడం ద్వారా వచ్చే ఎన్నికల్లో మెజారిటీ ఎంపీ స్థానాలను గెలుచుకోవచ్చనే ఆలోచనతో Revanth Reddy నిర్ణయాలు తీసుకుంటున్నారు. BRS క్యాడర్ ఆత్మస్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం చేసి ఆ తర్వాత KTR ను ఇరుకున పెట్టాలన్న వ్యూహంతో Revanth కనిపిస్తున్నారు. ఇప్పటికే పురపాలికల్లో చకచక పావులు కదుపుతున్నాయి. చాలా చోట్ల కార్పొరేషన్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాలు కనిపిస్తున్నాయి. దీన్నే KTR నియోజకవర్గ సిరిసిల్లలో అమలు చేయాలని Revanth భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికోసం సిరిసిల్ల మీద Revanth ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ముస్తాబాద్ జెడ్పీటీసీ, పలువురు కౌన్సిలర్లు, సర్పంచ్లు BRS కు రాజీనామా చేశారు. దీంతో పాటు దాదాపు 40 మున్సిపాలిటీల్లో అవిశ్వాస తీర్మానం చేయించేలా Congress వ్యూహాలు రచిస్తోంది. KTR ను కూడా కౌన్సిలర్లు పట్టించుకోకుండా ఉండడం, సొంత నియోజకవర్గాల్లో పార్టీకి చెందిన కార్పొరేటర్లు తిరుగుబావుట ఎగరవేయడం ఇబ్బందికరంగా మారింది. ప్రస్తుత రాజకీయ పరిణామాలతో KTR డీలా పడ్డారు. స్థానిక సంస్థలకు చెందిన ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున రాజీనామా చేస్తూ ఉండడం, అది కూడా తన సొంత నియోజకవర్గంలో కావడంతో KTR టెన్షన్ పడుతున్నారు. అదే ఛాన్స్ గా KTR ను మరింత ఇరుకున పెట్టాలని Revanth వ్యూహాలు రచిస్తున్నారు. ఎంపీ ఎన్నికల లోపు మరింత కార్నర్ చేయాలని పక్కా స్కెచ్ సిద్ధం చేస్తున్నారు.